Hi all, welcome back to our channel. ఈరోజు ఈ వీడియో వచ్చేసి నేను నా పెళ్లి చీరలైనా కొత్తవైనా బట్టలు అనేవి ఎలాగా స్టోర్ చేసుకుంటాను, అలాగే మామూలుగా డైలీ వేర్ ఇవన్నీ సెల్ఫుల్లో ఎలా సర్దుకుంటాను కబోర్డ్స్ లేకపోయినా అనేది అయితే ఈ వీడియోలో మీరు చూస్తారండి. ఇవైతే నేను స్టోరేజ్ బ్యాగ్స్ ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేసుకున్నానండి. ఇవైతే 3 వచ్చాయి. 3 కూడా నాకు 157 పడినట్టు ఉన్నాయి. కానీ చాలా బాగా యూజ్ అవుతుందండి. నార్మల్గా ఇప్పుడు స్టోరేజ్ బ్యాగ్స్, నార్మల్గా ట్రావెలింగ్ బ్యాగ్స్ ఇవి కొనాలన్నా 1500 1600 ఉంటాయి. సో అవి కొన్నా కానీ ఈ మధ్య వాటిలో కూడా నాకు బట్టలు పెట్టిన స్మెల్ లాగా వస్తున్నాయండి. సో అందుకని నేనైతే ఇవి తీసుకున్నాను, ట్రై చేద్దామని. ఏ విధంగా సర్దుకుంటున్నాను అయితే వీడియోలో అయితే చూడండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఈ బ్యాగ్ ఓపెన్ అనేది చేస్తానండి. నాకైతే అరౌండ్ 10 to 12 saris అయితే పట్టాయండి ఒక్కొక్క బ్యాగ్లో. అలాగే పిల్లల డ్రెస్సులు కూడా పెట్టుకుంటున్నాను. చూడండి ఏ విధంగా సర్దుకుంటాను అనేది కూడా చూపిస్తున్నాను. ఇటు పక్క ముందు వైపు అయితే విజిబుల్ అండి, కవర్ అటాచ్ చేసి ఉంది మనకి. అంటే ఏ బట్టలు ఏ బ్యాగ్లో ఉండేది కూడా మనకు అర్థమవుతుంది, ఈజీగా సర్దుకోవచ్చు. స్పేస్ అయితే చాలా ఎక్కువే ఇచ్చారండి. క్యారీ కూడా చేయొచ్చు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు కూడా. సైడ్కి ఇలా పట్టుకోవడానికి ఇవి కూడా ఇచ్చారు. జిప్స్ అయితే స్ట్రాంగ్గానే ఉన్నాయండి, రెండు వైపులా ఇచ్చారు. అదే చూపిస్తున్నాను ఇక్కడ. అండ్ ఇంకొక టిప్ ఏంటంటే ఇవి స్టోరేజ్ బ్యాగ్స్ కాబట్టి మామూలుగా మీకు ఆన్లైన్లో దొరుకుతాయి. అలాగే ఇవి కలరా ఉండలు ఉంటాయి కదండి, నార్మల్గా బీరువాలో కూడా వేసుకుంటాము, అవి వేసుకోవచ్చు. బట్టల మధ్యలో పెట్టుకొని అవి వేసుకున్న ఇంకా ఎప్పటికీ స్మెల్ రాకుండా నీట్గా ఉంటుందండి. ఇక్కడ బ్యాగ్ అయితే చూపిస్తున్నాను, ఈ విధంగా ఉంది. అది ఇన్విజిబుల్గా కవర్ లాగా ఇచ్చారండి. మనకి ఏ బట్టలు ఎందులో ఉన్నాయి అనేది అర్థమవుతుంది. ఇప్పుడు నేనైతే ఒక్కొక్క శారీ అయితే చూపిస్తాను. నా శారీ కలెక్షన్ కూడా చూసేయండి. ఇందులో నా పెళ్లి చీరలు ఉన్నాయి. అంటే అది ఎక్కువ ఎక్కువ కాస్ట్లీ చీరలు కూడా ఇలాగా స్టోర్ చేసుకోకపోతే ఖరాబ్ అయిపోతాయి అన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. మామూలుగా బీరువా లేని వాళ్ళు బట్టలు సెల్ఫ్లో పెట్టుకుంటే బట్టలు అనేవి ఖరాబ్ అవుతాయి అని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ఆ బ్యాగ్స్ లింక్ ఎవరికైనా కావాలనుకుంటే నాకైతే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేనైతే మీకు ఎక్కడ తీసుకున్నాను అనేది మెన్షన్ అయితే చేస్తాను.
సో ఇది వచ్చేసి వ్రతంలో నా పెళ్ళయ్యాక నేను కట్టుకున్న చీర అండి. నా అన్నీ చాలా లైట్ వెయిట్గా సింపుల్గా ఉంటాయి. కలర్స్ కూడా చూసేయండి. ఈ వీడియోలో అయితే నా మెయిన్ పెళ్లి చీర, తలంబ్రాల చీర కూడా కనిపిస్తుంది చూడండి. అండ్ నేను మగ్గం వర్క్ బ్లౌజు ఏ కాస్ట్కి వేయించుకున్నాను అనేది కూడా నేనైతే ఈ వీడియోలో చెప్తానండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ విధంగా శారీని అయితే నేను ముందే మడత పెట్టి పెట్టుకున్నానండి. వీడియోలో మడత పెట్టేసరికి చాలా లెంత్ అయిపోతుందని చెప్పి ముందే మడత పెట్టుకున్నాను. అలాగా మడత పెట్టుకున్నాక లోపల వైపే ఏ శారీకి ఆ శారీ బ్లౌజెస్ కూడా పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. మళ్ళీ మనం కట్టుకునేటప్పుడు వెతుక్కోకుండా ఉంటాయి. సో బ్యాగ్ అయితే చూపిస్తున్నాను ఓపెన్ చేసి, లోపల వైపు ఎంత స్టోరేజ్ ఉందని. ఇప్పుడు తీసుకున్న శారీ వచ్చేసి వ్రతంలో వ్రతం అయిపోయి అది ఆ వ్రతం మధ్యలో కట్టుకుంటాం కదండి బట్టలు పెట్టాక అత్తగారు. సో ఆ శారీ అనమాట. ఇది గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషను. ఈ శారీ చాలా లైట్ వెయిట్ అండి అండ్ చాలా బాగుంటుంది. కట్టుకుంటే అతుక్కున్నట్లే ఉంటుంది బాడీకి. సో ఇక్కడ చూపిస్తున్నాను ఆ శారీ. బ్లౌజ్ వచ్చేసి దానిలో అది కాకుండా విడిగా తీసుకొని స్టిచ్ చేయించుకున్నాను. దీని లోపలే మళ్ళీ బ్లౌజ్ పెట్టేసి ఫోల్డ్ చేసి బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నా కాబట్టి శారీస్ ఏమి కట్టుకోను కాబట్టి సో అన్నీ నీట్గా మడత పెట్టుకొని లోపలైతే పెట్టేసుకుంటున్నానండి. నార్మల్గా అయితే కట్టుకుంటాను, ఇప్పుడు చిన్నపిల్లలు కదా శారీ ప్రిఫర్ చేయను, అన్నీ ఫీడింగ్ కుర్తీసే వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కూడా పెళ్ళప్పుడు తీసుకున్న శారీనండి. నేను ఈ మధ్య ఆన్లైన్లో కూడా ఈ శారీ చూసానండి. అప్పటికిప్పటికి కాస్ట్ తగ్గింది. ఇలాంటివి చాలామంది తీసుకుంటున్నారు, గ్రీన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. కానీ ఈ శారీ కూడా లుక్ చాలా బాగుంటుందండి. సో దాని బ్లౌజ్ కూడా దానికి అటాచ్ చేసి పెట్టేస్తున్నాను. ఓకే, ఈ శారీ వచ్చేసి మా ఫస్ట్ మ్యారేజ్ యానివర్సరీకి తీసుకున్నాండి. చాలా నచ్చి తీసుకున్నాము. ఆ రోజు మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వచ్చేసాము ఇంటికి. అంటే అప్పటికి పిల్లలు లేరు కదా, కోసం కొంచెం బయట ఎక్కువ తిరిగే వాళ్ళము, శారీస్ కోసమైనా ఏదైనా షాపింగ్ కోసమైనా. సో ఇదైతే మోస్ట్లీ మా హస్బెండ్కైనా నాకైనా చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషను. నాకు ఎక్కువ ఇలానే ఉంటాయండి, పింక్, గ్రీను, ఆరెంజ్, మెరూన్ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి నా శారీస్లో కూడా. బ్లౌజ్ అయితే ఇది హైలైట్ అండి. ఈ చీర వచ్చేసి నాకు 1400 పడింది. ఫస్ట్ మ్యారేజ్ యానివర్సరీకి ఎన్ని షాపులు తిరిగానో నాకే గుర్తులేదు. ఇక్కడంతా ఎన్ని షాపింగ్ మాల్స్ అంటే అన్ని షాపింగ్ మాల్స్ తిరిగాం. నెక్స్ట్ ఇది వచ్చేసి నా మెయిన్ పెళ్లి పట్టు చీర అండి. నేను ఇష్టంగా తీసుకున్న కలెక్షన్లో ఇది ఒకటి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి నాకు 28,000 పడింది. అండ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వచ్చి 4 years back అండి ఇది. బ్లౌజ్ స్టిచ్చింగ్ వచ్చేసి మగ్గం వర్క్ వేయించుకున్నాను. మగ్గం వర్క్ అలాగే చిన్న హ్యాండ్స్కి కూడా చిన్న చిన్నగా థ్రెడ్ వర్కింగ్ వేయించుకున్నాను. ఈ మగ్గం వర్క్ కాస్ట్ వచ్చేసి, దీని కాస్ట్ వచ్చేసి 4 to 5 పడిందండి. మాకు ఇదంతా మా వదిన వాళ్ళే వాళ్ళ దగ్గరలో కుట్టించారండి వర్క్ అంతా వేయించి. దీని కాస్ట్ వచ్చేసి 4000 పడినట్టుంది. చీర అయితే నాకు చాలా ఇష్టం అండి. కానీ ఇది 2 times or 3 times కట్టుకున్నాను అంతే. నెక్స్ట్ ఇది వచ్చేసి తరంబ్రాల చీర. తరంబ్రాల చీర కూడా చీర వచ్చేసి తక్కువ కాస్టే పడిందండి. 6,000 or 5,000, 6,000 or 9,000 అనుకుంటానండి, మర్చిపోయాను. ఇది బ్లౌజ్ హైలైట్ అండి. దీని బ్లౌజ్ ఎక్కువ కాస్ట్ పడింది, మెయిన్ పట్టు చీర కంటే తరంబ్రాల బ్లౌజ్ ఎక్కువ కాస్ట్ పడిందండి. అండ్ వెయిట్ కూడా ఉంది. ఇది అస్సలు కట్టుకోలేదండి. అప్పుడు పెళ్ళయ్యాక గుడికి వెళ్తాం కదా, అప్పుడు కట్టుకున్నాను కానీ అసలు కట్టుకోలేదు. ఇది కూడా బ్లౌజ్ చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను. నార్మల్గా వైట్ శారీ చాలా తక్కువ ప్రిఫర్ చేస్తాం కదా, సో అందుకని నేను ఇంకా ఎప్పుడు ఏం కట్టుకోలేదు. ఇంకేదన్నా గుడికి అలా వెళ్తే కట్టుకోవాలి. కానీ ఇక మనకేంటంటే ఆడవాళ్ళకి చాలా ఎక్కువ కాస్ట్ పెట్టి తక్కువ వాడతాము, తక్కువ కాస్ట్ పెట్టి ఎక్కువ వాడతాము. ఎన్నిసార్లు అనిపించిద్దో ఎంత కాస్ట్ పెట్టి కొనుక్కున్నాను వాడనే లేదు అని. కానీ ఇష్టంగా తీసుకుంటాము, దాంట్లో మాత్రం కాస్ట్ తగ్గించుకోం. సో ఇదైతే తీసుకున్న చీర కానీ కుట్టించలేదు. సో బ్లౌజ్ కూడా దాని లోపలే ఉంది. ఇది కూడా మా వదిన పెట్టిన చీర, ఇది కుట్టించలేదండి, అలాగే ఉంది.
చిన్నపిల్లలు అయ్యేసరికి కుట్టించుకున్న తర్వాత వేసుకుంటాం కదా, ఇప్పుడు ఎందుకని కుట్టించలేదు. నెక్స్ట్ ఇది వచ్చేసి మా సిస్టర్ మ్యారేజ్కి తీసుకున్న చీర. ఈ మధ్య ట్రెండ్ అవుతుంది కదా, లైట్ వెయిట్ లేస్ బార్డర్ వచ్చి. సో ఇది 600 పడినట్టుందండి, 600 700. ఇది చాలా తక్కువ కాస్టే పడింది. ఇక్కడ దగ్గరలో ఆర్కే కలెక్షన్లో తీసుకున్నాను. ఈ మధ్య ఆర్కే కలెక్షన్స్ చాలా మంచి కలెక్షన్స్ తీసుకొస్తున్నారండి. ఇది వచ్చేసి పెళ్ళప్పుడు తీసుకుని చీరండి. నార్మల్గా తీసుకుంటాం కదా ఎక్కడికైనా బయటకి అట్లా వెళ్ళినప్పుడు కట్టుకుంటామని. ఇది వచ్చేసి నేను కంప్యూటర్ వర్క్ అయితే వేయించుకున్నాను. కంప్యూటర్ వర్క్ అది వచ్చేసి 700 800 పడిందండి అప్పుడు, 4 years back. అది కూడా విడిగా హాఫ్ పట్లో బ్లౌజ్ పీస్ తీసుకొని కుట్టించుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి మా రిలేటివ్స్ ఏదో ఫంక్షన్ ఉంది అని చెప్పేసి తీసుకున్న చీర. 1 టైము 2 టైమ్స్ కట్టుకున్నాను అంతే. అంతే, ఇంకా ప్రతి ఆడవాళ్ళు ఇంతేనేమో. ఇంకా పెళ్ళైనప్పుడే చాలా కొంటాము, ఇంకా పిల్లలు అయ్యేసరికి అవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి, ఏం కట్టుకోము. సో ఇదైతే ఆల్రెడీ కవర్లోనే వచ్చేసింది. సో మళ్ళీ కవర్లో పెట్టి పెట్టేస్తున్నాను. ఈ శారీస్ అన్నీ మళ్ళీ కట్టుకుందామంటే ఆడవాళ్ళకి ఇంకా బాడీలో చేంజెస్ వస్తాయి, మళ్ళీ బ్లౌజెస్ అన్నీ స్టిచ్ చేయించుకోవాలి. ఇంకా అందరి ఇంట్లో ఇంతే, మ్యారేజ్ శారీస్ అట్లే ఉంటే మళ్ళీ బ్లౌజెస్ తీసుకోవాలి. సో ఈ విధంగా అయితే స్టోర్ చేసుకుంటానండి. చూడండి, నాకు ఇక్కడ ఆల్మోస్ట్ 9 to 12 saris పట్టేసాయి. నేనైతే చాలా నచ్చిందండి నాకు ఇదైతే. ఈ బ్యాగ్స్ అనేవి మనకి చాలా యూస్ఫుల్ అవుతాయి. ఎవరైతే ఇలాగా ఇంకా సెల్ఫ్లు కబోర్డ్స్ లేకుండా బీరువాలు లేకుండా ఉన్నారో వాళ్ళైతే నేను ప్రిఫర్ చేస్తానండి. ఇదైతే 150 రూపీస్ మనం ఎక్కడ ఖర్చు పెట్టట్లేదు. సో ఇదైతే తీసుకొని బట్టలు అయితే నీట్గా పెట్టుకోండి. మన కాస్ట్ అని కాదు, మనం ఎంత కాస్ట్ పెట్టి తీసుకున్నా బట్టలు అనేవి నీట్గా ఉంచుకోవాలి అనే ఉద్దేశంతో అయితే ఇది చెప్తున్నాను. సో ఈ విధంగా ఇప్పటికి 2 బ్యాగ్స్ అయితే సర్దేశానండి. మా హస్బెండ్ వచ్చేసి ఆల్రెడీ ట్రావెల్ బ్యాగ్ ఉంటే దాంట్లో ఆల్రెడీ సర్దేసి పైన పెట్టాము. సో మాకైతే ఈ 2 బ్యాగ్స్ అయితే సరిపోయాయండి. ఇంకో బ్యాగ్ అయితే ఖాళీగానే ఉంది. ఇంకెప్పుడైనా మళ్ళీ ఈ సంక్రాంతి ఇలా వస్తుంది కాబట్టి దగ్గరలో తీసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా బ్యాగ్ అట్లే ఉంచాను, తీసుకుని అందులో పెట్టేద్దామని. సో ఈ విధంగా అయితే సర్దుకున్నానండి. సో నెక్స్ట్ సెల్ఫ్లో అయితే ఒక పైన ర్యాక్ వచ్చాం ఈ బ్యాగులు పెట్టడానికి ఉంచానండి. చూపిస్తాను. ఈ సైడ్ డైపర్ బ్యాగ్ కింద పెట్టేస్తుంటే పాప కదిలిస్తుందని చెప్పి పైన పెట్టాను సైడ్కి. సో ఈ విధంగా అయితే సర్దుకున్నానండి. ఈ ట్రావెల్ బ్యాగ్ ఇందాక మా హస్బెండే పెట్టానని చెప్పా కదా, ఆ బ్యాగ్ కూడా ఇక్కడే పెట్టాము. ఎందుకంటే పైన పెడుతుంటే ఫ్యాన్ తిరుగుతుంది, ఆ దుమ్ము బూజు అంతా బ్యాగ్ ఖరాబ్ అయిపోతుంది. నెక్స్ట్ ఈ సెల్ఫ్ వచ్చేసి నావి, నెక్స్ట్ పిల్లలవి. కింద కూడా నా డైలీ వేర్ శారీస్, లెగ్గిన్స్ ఇవి ఉన్నాయండి. అలాగే ఇవి మా హస్బెండ్కి వచ్చాం ఒక సెల్ఫ్ అంతా ఉంటుందండి. తను ఎక్కువ ఉంటాయి తనకి బట్టలు కూడా డైలీ వేర్వే. కాకపోతే తనకి కొత్త బట్టల కంటే ఈ డైలీ వేర్వే ఎక్కువ ఉంటాయి, వాళ్ళు ఆఫీస్కి వెళ్తారు కాబట్టి. సో ఈ విధంగా అయితే సర్దుకుంటాను. సర్దుకున్న తర్వాత దీనికైతే నేను కటన్లు అటాచ్ చేసుకున్నానండి, దుమ్ము అదేం పడకుండా, సడన్గా ఎవరైనా వచ్చినా బట్టలు అవి కనిపించకుండా. మనకు కబ్బోర్డ్స్ లేవు కాబట్టి ఇలా కటన్ తోటి అయితే కవర్ చేసుకున్నానండి, దుమ్ము అలా పడకుండా. మాకైతే చిన్నపిల్లల తేప బట్టలు లాగేస్తారండి. సో ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇలాగే ఉంటుందని కోరుకున్నాను. Thank you for watching.